నల్గొండ జిల్లా మాడుగుల మండలంలోని విశాఖ వి బోర్డ్స్ కంపెనీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క గుర్తింపు ఎన్నికలు ఈ రోజు జరగగా 25/6/2024న ఈ ఎన్నికలలో ఐఎన్‌టియుసి విజయం సాధించింది. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర ఐఎన్‌టియుసి ప్రధాన కార్యదర్శి శ్రీ యురగాని నాగన్న గౌడ్ మాట్లాడుతూ, జాతీయ ఐఎన్‌టియుసి అధ్యక్షులు డాక్టర్ బి సంజీవరెడ్డి గారి యొక్క నాయకత్వాన దేశంలో ఐఎన్‌టియుసి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పట్ల వారికి వెన్నుదన్నుగా నిలబడి పోరాటం చేస్తుందని, ఇటీవల న్యూఢిల్లీలో జరిగిన సెంట్రల్ వర్కింగ్ కమిటీ మీటింగ్లో కూడా ఉద్యోగ భద్రత లేక, జీవిత భద్రత లేక అర్ధాకలితో ఉన్నటువంటి కాంట్రాక్టు కార్మికులు దేశంలో పెరిగిపోతున్నారని, వారి తరపున ఐఎన్‌టియుసి నిలబడి పోరాటం చేయాలని పిలుపును అందుకొని పనిచేస్తున్నట్టు నాగన్న గౌడ్ తెలిపినారు. పరిశ్రమ అభివృద్ధితో పాటు కార్మికుల శ్రేయస్సును కూడా దృష్టిలో ఉంచుకొని ఐఎన్‌టియుసి నడుచుకుంటుందని, విశాఖ వి బోర్డ్స్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లను మేనేజ్మెంట్తో చర్చల ద్వారా సాధించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, ఐఎన్‌టియుసి అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్మికులు పాల్గొన్నారు.
ఇటీవలనే 2 నెలల క్రితం ఢిల్లీలో ఈ యొక్క కాంట్రాక్ట్ వర్కర్స్ యొక్క వారు కాంట్రాక్ట్ వర్కర్స్ ఈ దేశంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, అర్ధాకలితో బతుకుతున్నారు. వాళ్ళ కోసం మనం భారతదేశ వ్యాప్తంగా ఐఎన్‌టియుసి చర్యలు తీసుకోవాలి, ఉద్యమించాలి, ఈ బీజేపీ గవర్నమెంట్ని మనం మెడలు వంచాలి అనే ఆలోచనతో వారిచ్చిన పిలుపుని ఈ విశాఖ కంపెనీలో కూడా ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ యొక్క గుర్తింపు ఎన్నిక జరిపి ఐఎన్‌టియుసి విజయం సాధించడం అనేది ఇది ఒక కార్మికుల యొక్క ఐక్యత విజయంగా భావిస్తున్నాం. ఏదైనా కంపెనీ మనగలగాలి, కంపెనీ మంచిగా బతకాలి, కార్మికుడు కడుపు నిండా అన్నం తినాలి. ఇది మన ఐఎన్‌టియుసి నినాదం. కార్మికుల కడుపు కొడితే ఎవరిని కూడా ఊకోము. మరి రేపటి నుంచి జరగబోయే ఈ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఇప్పటికే వేతన ఒప్పందం లేట్ అయింది. మరి అనేక సమస్యలు ఉన్నాయి కార్మికులై. మరి ఆ సమస్యల మీద త్వరలో ఈ గెలిపే మనకు ముఖ్యం కాదు, ఇది బాధ్యత పెరిగింది మనందరి మీద. ఈ బాధ్యతని కాంట్రాక్ట్ కార్మికుల కోసం మేము ఖచ్చితంగా ఐఎన్‌టియుసి మీకోసం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుందని, మీ యొక్క సమస్యల పరిష్కారం కోసం త్వరలో 3-4 రోజుల్లోనే జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఏ ఏ కార్మికులు ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా మేము మేనేజ్మెంట్ ముందు పెట్టి పరిష్కారం చేస్తామని ఈ గెలిపించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్య విషయం తెలియజేస్తున్నా. జై ఐఎన్‌టియుసి.